శివ అనుగ్రహం ఉన్నవారే ఈ కథను వినగలరు. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓ నమశివాయ, హరహర మహాదేవ శంభో శివశంకర అని మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయం పడుతుంది. ఇంకా ఈ వీడియోలోకి వెళ్దాం. కాశీ విశ్వనాథుని ఆలయంలో అర్చకుడు లింగాభిషేకం చేస్తున్నాడు. ఇంతలో ఆలయం వెలుపల పెద్ద శబ్దం వినబడింది. పూజారి బయటకు వచ్చాడు. చూడగా పెద్ద బంగారు పళ్ళెం ఒకటి కనిపించింది. వెళ్ళి చూడగా దానిపై నా భక్తుని కొరకు అని రాసి ఉంది. ఈ బంగారు పళ్ళెం విశ్వనాథుడు తన కో కోసమే సం సం పంపాడని పూజారి సంతోషించాడు. పళ్ళాన్ని తీసుకుందామని ముట్టుకోగానే అది మట్టి మాత్రగా మారిపోయింది. విడిచిపెట్టగానే మళ్ళీ బంగారం రంగులో మెరిసిపోతూ కనిపించింది. ఈ విషయం ప్రజలందరికీ తెలిసింది. ఆలయం కిక్కిరిసిపోయింది. ఒక్కో భక్తుడు రావడం, పళ్ళాన్ని ముట్టుకోవడం, అది మట్టి పాత్రలా మారిపోవడం ఇదే తంతు. విషయం కాశీరాజుకు తెలిసింది. రాజుల్లో తనకన్నా గొప్ప భక్తుడు లేదంటూ ఆలయానికి వెళ్ళాడు. జనులందరూ చూస్తుండగా బంగారు పళ్ళాన్ని పట్టుకున్నాడు. అది మట్టి పాత్రగా మారిపోవడమే కాదు, నలుపు రంగులో కనిపించింది. తానెంత అధముడినో రాజుకు అర్థమైంది. అవమాన భారంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇంతలో ఓ పెద్దాయన ఆలయం మెట్లు ఎక్కుతూ లోనికి వస్తున్నాడు. మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్ళను చూసి చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్ళను చూసి కంటతడి పెట్టుకున్నాడు. విశ్వనాథ, ఆ భావికుడికి చూపు ప్రసాదించు అని మొరపెట్టుకున్నాడు. తండ్రి మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటివాడికి సాయం చేశాడు. ఆకలితో అలమటిస్తున్న ఆ ఆడమనిషికి దేవుడు నీవే నీవే తన కోసం తెచ్చిన ఈ రెండు ఫలాలను ఇచ్చేశాడు. చివరగా ఆలయంలోకి వచ్చాడు. స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇంతలో పళ్ళెం సంగతి తెలిసింది. ఈ వింతేమిటో తెలుసుకుందాం మని అటువైపు వెళ్ళాడు. దూరంగా నిల్చున్న చూస్తున్నాడు. తిరిగి వెళ్ళబోతుంటే ఆలయం పూజారి, ఓ పెద్దాయన, నువ్వు వచ్చి ముట్టుకో, రోజు గుడికొస్తావు, నీ భక్తి ఏ పాటిదో తెలిసిపోతుంది అని హేళనగా అన్నాడు. పెద్దాయన వెళ్ళి పళ్ళెం పట్టుకున్నాడు. అది మరింత బంగారు పళ్ళెంలో మెరిసిపోతూ కనిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అర్చనలు, అభిషేకాలు భక్తికి నిదర్శనాలు కాదు. ఆపన్నులకు ఆదుకునే తత్వం ఉండటమే నిజమైన భక్తి. అలాంటి వారే నిజమైన ఆధ్యాత్మికవాదులు అని తెలపడమే ఈ కథ యొక్క సారాంశం.